గురువారం రోజు రాత్రి SDR school chairman Kondareddy birthday function కు మా పిల్లలు చూడనీకి పోయినారు. చూసి వస్తుండగా అక్కడున్న శంకర్ లాయరు అనే అబ్బాయి వాళ్ళ బ్రదర్స్ అందరూ కలిసి మా పిల్లలను చాలా ఘోరంగా కొట్టినారు. బండి బియ్యం చేతులు గుంజుకొని, మా తోటి పిల్లల బండి గుంజుకొని తోటి పిల్లలను కూడా కొట్టినారు. చాలా దుర్మార్గంగా కొట్టినారు. చాలా అంటే చనిపోలేదు అంటే మా మనోడు చావు బ్రతుకులలో ఉన్నాడు. సోసపోయి కింద పడినా కానీ వెనక ముందర వీళ్ళ చేతులు ఇరగదీసి రోడ్డులో, గ్రావెల్ రోడ్లో, మెటల్ రోడ్లో ఈసి చాలా బీభత్సం చేసినారు. కాబట్టి మేము పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని కోరేది ఏమంటే మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. తోటి ప్రజలు ఎవరైనా సరే ఈ విషయము ఎవరికి జరగకూడదు, జరగకుండా చూడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ పైన ఉందని నేను ఆశిస్తున్నాను.
ఇంతకుముందు ఏమైనా మనస్పర్ధలు ఉన్నాయా వాళ్ళ?
ఇంతకుముందు మాకు ఎలాంటి మనస్పర్ధలు లేదు. మా వాళ్ళు పిల్లలు, వాళ్లకు మాకు వాళ్ళ ఊరేదో తెలియదు, మాకు మా పిల్లలకు వాళ్ళకు తెలియదు, వాళ్ళ పిల్లలు మాకు తెలియదు, ఏమి సంబంధమే లేదు. మా పిల్లలు ఫంక్షన్ పోయి వస్తున్నారు అంతే. వాళ్ళు బండి బియ్యం చేతులు గుంజుకొని బండి కింద దొబ్బి బండి దగ్గర పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేసినారు. డబ్బులు డిమాండ్ చేస్తే మా దగ్గర లేవు అంకుల్ అని చెప్పినారు. చేతులు ఎత్తి దండ పెట్టినా కాళ్లకు ముక్కుతామంటే కూడా వదిలిపెట్టకుండా కొట్టినారు. చాలా బీభత్సం కొట్టినారు. మొత్తం సీసీ ఫుటేజ్లో కూడా అన్ని రకాలుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వీలైనంత వరకు అది పోలీసు దొరలు, సిఐ దొరగారికి, డిఎస్పి దొరగారికి, ఎస్పీ దొరగారికి మేము అన్ని చూపించగలుగుతాము. చూపించిన తర్వాత వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం సార్. చేస్తే సిఐ గారికి కూడా నంబర్ దొరికించుకొని సిఐ గారికి సార్ ఇట్లా సోన్ సోన్ చెప్తే సిఐ గారు కూడా స్పందించి అంబులెన్స్ కు ఫోన్ చేసి పీసీలు కూడా పంపించినారు, పోలీసులను పంపించినారు. పోలీసులు పంపించిన తర్వాత మా కూతురు అంటే లోకేష్ రెడ్డి వాళ్ళ అమ్మ, తర్వాత వాళ్ళ మేనమామ పోయినాక కూడా ఇక్కడనే పంచుతా, ఇక్కడనే చంపుతాము, బూడ్సి పెడతాము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోని, ఏం చేసుకుంటారో చేసుకొని అని చెప్పి కూడా అది కూడా జరిగింది సార్. కాబట్టి మీరందరూ మీడియా వాళ్ళు కానీ, మీడియా సోదరులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
దగ్గర SDR స్కూల్ దగ్గర వెంచర్ల దగ్గర ఫంక్షన్ పోయి వస్తుండగా మా తమ్ముని ఫ్రెండ్ని కొట్టినాడు. మా ఫ్రెండ్ తమ్ముని కొట్టింటే మా ఫ్రెండ్ని పంపించడానికి తీసుకురాపో అని చూపించి వాడిని కొట్టినారు.
ఎన్ని గంటలకు జరిగింది ఇది?
9:30 10 ఆ మధ్యలో ఆ రాత్రి జరిగింది.
రాత్రి.
మేము పోయినాము కాపాడనీకి. డబ్బులు అడిగినారు. డబ్బులు అడిగినందుకు మా దగ్గర డబ్బులు లేవు. భారీగా ఘోరంగా కొట్టినారు.
మా తమ్ముడు చెవు కొరికేసినారు. చెవు కొరికేసి దారుణంగా చచ్చే స్థితిలో పడిపోయినాడు. కాళ్ళు చేతులకు దండం పెట్టినా కూడా వదలలేదు. మా ఏడ్చి ఏడ్చి కాళ్ళు మొక్కి అన్ని దండం పెట్టినా కూడా వదలలేదు సార్ వాళ్ళు మమ్మల్ని. ఇంకా వచ్చేసి పడిపోవడంతో మేము మా తాతకు ఫోన్ చేసాం, పోలీసులకు ఫోన్ చేసాం. ఇది జరిగింది సార్.
సిఐ గారు ఏం చదువుకుంటున్నారు?
Degree final year.
ఏం జరిగింది అసలు?
మా తమ్ముని ఫ్రెండ్ ఫంక్షన్ పోయి వస్తున్నారు. వస్తుంటే ఆపి కొట్టినారు.
స్కూల్ మొదటి నుంచి మజీద్ సార్ ఉన్నప్పటి నుంచి మాకు ఆ స్కూల్ అంటే మంచి ఇది. కానీ మొన్న జరిగిన సంఘటన మనందరినీ తీవ్రంగా కలకలం రేపుతుంది. ముఖ్యంగా ఏమంటే స్కూల్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్న విద్యార్థుల మీద ఫస్ట్ ఇద్దరిని ఆపి కొంతమంది గుర్తు తెలియని దుండగులు వాళ్ళను డబ్బు డిమాండ్ చేయడం, చదువుకున్న పిల్లల దగ్గర డబ్బు ఏముంటుంది, మా దగ్గర డబ్బు లేవు అంకుల్ అని చెప్తే వాళ్ళు దాంతో వాళ్ళు ఊరుకునకుండా మీ వాళ్ళు ఎవరున్నా వాళ్ళకు ఫోన్ చేయి అని చెప్పి వాళ్ళతో ఫోన్ చేసుకొని మిగతా వాళ్ళను రప్పించుకొని వాళ్ళని కూడా చితకబాదడము. తర్వాత వీళ్ళల్లో ఒక మా అబ్బాయికి లోకేష్ అనే అబ్బాయికి ఎంత విధంగా కొట్టినారంటే ఈ చెవి బేరైపోయి అక్కడే అదే స్పాట్ లో పడిపోయింది. మేము నంద్యాలలో చికిత్స నిమిత్తం వచ్చినప్పుడు మళ్ళీ అక్కడికి పోయి ఆ చెవి మొక్క తీసుకురావడం జరిగింది. ఈ నంద్యాల చూస్తున్నాము వరుస సంఘటనలు తీవ్రంగా మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఎక్కడో మనము పిల్లలను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా వాళ్ళ భవిష్యత్తు కోసం స్కూళ్ళకు పంపిస్తాం. ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మనకు తల్లిదండ్రులకు ఎంత మనం ఏ విధంగా పిల్లలను పంపించగలం, వాళ్ళ భద్రత మీద మనకు ఎంత విధంగా అవుతుంటుంది. మాకు తెలిసిందేమంటే మాకైతే పోలీసుల మీద, న్యాయం మీద, చట్టం మీద గౌరవం, నమ్మకం ఉంది అని కొంతమంది చెప్పేదేమంటే మీరైతే ఎఫ్ఐఆర్ చేశారు కానీ వాళ్ళని పిలిపించి మాట్లాడండి, వాళ్ళు కొద్దిగా వేరే కేసులు.
సార్ మీకేం కావాలా? మీకేం కావాలా చెప్పండి.
మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు ఆ స్కూలు మాదే స్కూల్ అది, నాకు కూడా ఆహ్వానం వచ్చేది.
ఏం కావాలి మీకు? ఏం కావాలో చెప్పండి. డిమాండ్, ప్రధాన డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ ఏమంటే న్యాయం జరగాల, తర్వాత రక్షణ మీద అందరికీ ప్రజలకు రేపు పొద్దున సామాన్య ప్రజలకు కూడా అదే వ్యవస్థ ఉంది, న్యాయం చేస్తారు, తప్పు చేసిన వాళ్ళు శిక్షిస్తారన్న ధైర్యం వ్యవస్థకు వచ్చేటట్టు చేయాలన్నది మా యొక్క కోరిక, ఆకాంక్ష. అది చేస్తారు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మీద కూడా మాకు నమ్మకం ఉంది. ఈ మధ్యలో పంచాయతీలు లేకుండా వ్యవస్థ మీద నమ్మకం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Face చూపారు నిమిషం.
ఇప్పుడు అక్కడ చెప్పిన విషయమే మళ్ళా ఎస్ఎంటీవీ ఆడ చెప్పిన ఇది చెప్పు అంతే.
ఉందా?
ఏంది
అసలు ఏం జరిగింది ఆ రోజు నైట్? ఆ రోజు ఏం జరిగింది
ఆ రోజు మా తమ్ముడిని అక్కడ ఆపి డబ్బులు అడిగితే నేను పోయేసరికి అక్కడ డబ్బులు అడిగి కాళ్ళు పట్టుకున్నా కూడా వదలడం లేక కొడుతుంటే నేను వెళ్ళినాను. నేను పోయేసరికి అక్కడ మాట్లాడితే ఇక్కడ మమ్మల్ని కూడా ఏం మాట్లాడక ముందుకే కొట్టేసినారు. మా ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు అడుగుతున్నా కూడా వదిలిపెట్టకుండా నేను అప్పటికి స్పృహ కోల్పోయినా. చాలా ఇంకా కొట్టి కొట్టి వాళ్ళు వాళ్ళ లాయర్ అయినా వాళ్ళ అన్న వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కొట్టినారు. అప్పుడు నేను స్పృహ తప్పిపోయినా. అమ్మ వచ్చిన తర్వాత కూడా వాడు వదలలేదు అంకుల్. వాళ్ళందరూ అసలు కుదరలేదు.
అసలు? మీ తమ్ముడు ఎందుకు ఆపినారు, ఎందుకు కొట్టినారు మీ తమ్ముడు?
అక్కడ కాలేజీలో మా చైర్మన్ది బర్త్డే అయిపోయి వస్తున్నారు సార్. మా చైర్మన్ సార్ది బర్త్డే అయిపోయి రాత్రి ఇంటికి వస్తున్నారు. వచ్చే టైంలో వాళ్ళని పట్టుకున్నారు. ఆపి మీరు డబ్బులు ఇస్తే తప్ప మేము పంపించము, లేకపోతే కన్నా నేను వదలమని చెప్పి వాళ్ళని కొట్టినారు. ఆ కొట్టినంలో నేను వాళ్ళ సీనియర్ అంకుల్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. కానీ నాకు ఫోన్ చేసి నేను పోయినా. నేను వెళ్ళేటప్పటికి నేను దిగక ముందుకే వాళ్ళు నన్ను కూడా కొట్టడం మొదలు పెట్టేసినారు. నేను ఎందుకని నా ఫ్రెండ్స్ కూడా తీసుకుపోయినా అంకుల్. నన్ను ఒక్కరిని కొట్టేసి వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వదలలేదు అంకుల్. ఇంకా
చెవికి ఏమైంది? చెవికి
కొట్టాడు, వాళ్ళు కొట్టారు.
కొరికేసినారు అంకుల్.
కొరికినారు.
అంటే వాళ్ళు ఎవరన్నా?
కొరికినారా?
మీద కూర్చొని కొరికారు అంకుల్.
లాయరు శంకర్ అనే వ్యక్తి చెవును కొరికి బయట బయట పక్కన పడేసినారు.
కాదు,
వాళ్ళు ఎవరన్నా ఐడెంటిఫై చేసినారా?
వెంకటేశ్వరపురం వ్యక్తులు, లాయరు శంకర్ అనే వ్యక్తులు, వాళ్ళ తమ్ముడు ఏం పేరు అని పేరు బ్రదర్ దేవా, మూడో తమ్ముడు విజయ్.
వెంకటేశ్వరపురం వాళ్ళు. దేవేంద్ర దేవేంద్ర కొరికాడు.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా మీకు వాళ్ళకి ఏమైనా మనస్పర్ధలు
ఎప్పుడు తెలియదు, ఫస్ట్ టైం
ఏమి కక్షలు లేవు
కానీ,
అంకుల్.
సార్.
ఎప్పుడు గొడవలు కానీ?
మేము డబ్బుల కోసం ఆపారు వాళ్ళు.
ఫస్ట్ టైం అంకుల్.
మేము డబ్బుల కోసం ఆపినారు. అప్పటికే తాగి ఉన్నారు.
డబ్బుల కోసం ఆపారు.
తాగి పిల్లలను బెదిరించి డబ్బుల కోసం కొట్టినారు.
డబ్బులు ఇస్తే పంపిస్తామని చెప్పి చెప్పారు.
డబ్బులు ఇస్తే పంపిస్తాము, లేకపోతే మేము పేరెంట్స్ పోతే కూడా మిమ్మల్ని ఇక్కడనే బూడ్చి పాతేస్తాం, ఎవరు వస్తారో రండి. చంద్రబాబు నాయుడు చెప్పినా కూడా మేము వినము. ఇంత కక్షపూరితంగా చేశారు పిల్లల మీద. ఇది సార్ జరిగిన పరిస్థితి.
బండి లాక్కున్నారు అంటారు, రెండు
బండ్లు రెండు లాక్కున్నారు.
బండ్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, కీస్ కూడా వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
బండ్లు లాక్కున్నారా వాళ్ళు?
ఫస్ట్ ఒక బండి లాక్కున్నారు, తర్వాత రెండు బండ్లు లాక్కున్నారు. ఇప్పటికి కీస్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి.
మళ్ళీ ఎట్లా వచ్చారు మళ్ళీ అటు నుంచి మీరు?
మేము అంబులెన్స్
అమ్మ వచ్చింది సార్, అంబులెన్స్లో
ఓకే,
వచ్చింది, ambulance
వచ్చింది.
అంబులెన్స్ వచ్చింది.
అంబులెన్స్ నేను కార్లో తీసుకొని వచ్చా.
SDR world school back side.
Thank.